హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చికెన్తో ఎంతో ఈజీగా 4 రకాల స్టార్టర్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. డీటెయిల్డ్గా వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చినటువంటి స్టార్టర్ని తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా వీటి తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా మనం చికెన్ మెజెస్టిక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ chicken majestic ట్రై చేయండి. హోటల్ స్టైల్లో ఎంతో రుచిగా వస్తుంది. ఈ chicken majestic చేయడానికి నేను పావు కేజీ చికెన్ని తీసుకున్నానండి. ఈ chicken majestic చేయడానికి మనకు బోన్లెస్ chicken కావాలండి. బోన్లెస్ చికెన్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోండి. మీరు తీసుకున్నటువంటి చికెన్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇందులోకే హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఇందులోకి ఒక ఎగ్ని బాగా బీట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదా యాడ్ చేసుకొని వీటన్నిటిని కలిసేటట్లుగా కలపండి. మనం యాడ్ చేసుకున్నవన్నీ ముక్కలకి బాగా పట్టేటట్లుగా కలిపిన తర్వాత వీటిని ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. ఈలోపు స్టవ్ పై బాండీ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి chicken పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. chicken పీసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఏమన్నా దగ్గర దగ్గరగా ఉంటే ఇలా స్పూన్ని తీసుకొని సపరేట్ చేసుకోండి. ఫ్రై చేసే ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే chicken బయట బాగా ఉడికిపోతుంది, లోపలంతగా ఉడకదు. ఒక 10-15 నిమిషాల్లోనే మన chicken పీసెస్ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఒక స్ట్రెయినర్ తీసుకొని వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగిలినటువంటి chicken పీసెస్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలాగా chicken పీసెస్ని మొత్తం ఆయిల్లో ఫ్రై చేయడం పూర్తయిన తర్వాత స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. ఇందులోకే ఒక 4-5 వెల్లుల్లిని సన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పులను యాడ్ చేసుకొని ఫ్రై చేయండి.
జీడిపప్పులు కొంచెం కలర్ మారుతున్న సమయంలో ఇందులోకి కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని ఇప్పుడే ఇందులోకి కొంచెం కారం, పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని వీటన్నిటిని కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకొని కలపండి. పెరుగు యాడ్ చేసుకున్న ఒక 2 మినిట్స్ తరువాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి chicken పీసెస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. chicken పీసెస్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని కలిసేటట్లుగా కలపండి. ఇప్పుడే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ సోయా సాస్ని యాడ్ చేసుకొని కలపండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ టొమాటో కెచప్ని యాడ్ చేసుకొని కలపండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకొని చివరిగా కొత్తిమీరను చల్లుకొని వీటిని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా tasty restaurant style chicken majestic తయారైపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే ఆలస్యం. నెక్స్ట్ వచ్చేసి kaju chicken pakoda ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ kaju chicken pakoda అనేది నార్మల్ chicken కన్నా కాజు వేసుకొని చేసుకుంటాం కాబట్టి ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మీరు తీసుకున్నటువంటి చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోండి. నేను ఇక్కడ దాదాపుగా 300 గ్రాముల దాకా చికెన్ని తీసుకున్నానండి. మీరు తీసుకునేటటువంటి చికెన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, half table spoon salt, half table spoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా బీట్ చేసుకున్నటువంటి ఎగ్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ కలిసేటట్లుగా కలుపుకోండి. కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా మైదా, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి కార్న్ఫ్లోర్ అలాగే మైదా chicken పీసెస్కి పట్టేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి దెబ్బ తీసుకున్నటువంటి హాఫ్ కప్ జీడిపప్పుల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు వేసుకొని ఒక హాఫ్ దెబ్బ నిమ్మరసాన్ని పిండండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి మసాలాలు కాజు కూడా పట్టేటట్లుగా కలుపుకోండి.
కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. ఒక అరగంట తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇందులోకి మనం కలిపి పెట్టుకున్నటువంటి కాజు chicken మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే ఆయిల్ క్వాంటిటీకి సరిపడా చికెన్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే ఒకదానికొకటి అంటుకొని సరిగ్గా వేగవు. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచుకొని chicken పీసెస్ని వేయించుకోండి. చికెన్ని ఆయిల్లో వేసేటప్పుడే చికెన్తో పాటు కాజును కూడా ఆయిల్లో వేయండి. చికెన్ని అన్ని వైపులా చక్కగా వేగేటట్లుగా ముందుకి వెనక్కి తిప్పుకుంటూ వేయించుకోండి. ఒక 10-15 నిమిషాల్లోనే chicken చక్కగా వేగిపోయి మంచి కలర్ వచ్చి ఉంటుందండి. ఇప్పుడు ఒక గెరిట తీసుకొని ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి కాజు chicken మిశ్రమాన్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చివరగా ఒక 3 పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా chicken పకోడాలోకి పచ్చిమిర్చి తిన్నామంటే మంచి రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి దాదాపుగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల దాకా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేసి chicken తీసుకున్నటువంటి ప్లేట్లోకి వేసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా కమ్మనైనటువంటి kaju chicken pakoda తయారైపోయింది. తరువాత రెసిపీ వచ్చేసి chicken ఫ్రై అండి. ఈ chicken ఫ్రైని బ్యాచిలర్స్ కానీ లేదంటే వంట రాని వాళ్ళు కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ఈ chicken ఫ్రై చేయడానికి నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. మీరు తీసుకున్నటువంటి చికెన్ని శుభ్రంగా కడిగి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకొని ఇందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 పెద్ద సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు అలాగే 3 మధ్యలోకి తరిగినటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులను యాడ్ చేసుకోండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే జీడిపప్పు యాడ్ చేసుకోవడం స్కిప్ చేయొచ్చు. మనం యాడ్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అలాగే జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆనియన్స్ అలాగే జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత ఇందులోకే మనం కడిగి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ చేసుకోండి.
చికెన్ని యాడ్ చేసుకున్న తరువాత ఒకసారి గెరిటె తీసుకొని మొత్తం కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మరలా కలపండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి చికెన్ని మగ్గనివ్వండి. ఒక 2-3 నిమిషాల తర్వాత చికెన్లోంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలోనే ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే చిటికెడు పసుపు యాడ్ చేసుకొని వీటన్నిటినీ కలపండి. మనం యాడ్ చేసుకున్నటువంటి పొడులన్నీ బాగా చికెన్కి పట్టేటట్టుగా కలిపిన తర్వాత ఇందులోకే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ చికెన్లో ఇంచే వాటర్ రిలీజ్ అయ్యి కుక్ అవుతుందండి. కానీ chicken ఇంకొంచెం బాగా ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. ఒక 5-10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే chicken బాగా కుక్ అయ్యి chicken ఫ్రై దాదాపుగా రెడీ అయిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం యాడ్ చేసుకున్నటువంటి కొద్దిపాటి వాటర్తోనే chicken బాగా కుక్ అయిపోయి ఉంది. chicken ఫ్రై కొంచెం రోస్ట్గా కావాలంటే అలాగే ఒక 5 నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కరివేపాకు, కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకోండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ దెబ్బ నిమ్మరసాన్ని పిండండి. నిమ్మరసం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా టేస్టీ chicken ఫ్రై తయారైపోయింది. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదూ. అయితే లేట్ చేయకుండా వెంటనే ట్రై చేసేయండి. ఇప్పుడు చివరగా ఎంతో సింపుల్గా చిటికెలో అయిపోయేటటువంటి chicken pakoda ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు చూద్దాం. Chicken, salt, maida, cornflour, garam masala, కారం. నేను ఈ chicken pakoda చేయడానికి పావు కిలో చికెన్ని తీసుకున్నాను. మనం తీసుకున్నటువంటి చికెన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులో 2 స్పూన్స్ మైదా, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, హాఫ్ స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, చిటికెడు food కలర్ వేసుకోండి. food కలర్ అనేది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. ఇలా అన్నీ వేసుకొని బాగా కలపండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలపండి. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టండి. ఈలోపు ఒక బాండీ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి స్టవ్ పై పెట్టండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ని తీసుకొని ఒకసారి కలుపుకొని హీట్ అయినటువంటి ఆయిల్లో వేయండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి స్లోగా వేస్తూ ఫ్రై చేయండి. ఒకసారి అలా కలపండి, అన్ని వైపులా నీట్గా ఫ్రై అవుతుంది.
ఇప్పుడు మన chicken గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మిగిలిన చికెన్ని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా chicken pakoda తయారైపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం చాట్ మసాలా చల్లుకొని లెమన్ మరియు ఆనియన్తో సర్వ్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా 4 రకాల chicken ఐటమ్స్ తయారైపోయాయి. మీరు కూడా ఒకసారి ఈ 4 రకాల ఐటమ్స్ని తయారు చేసి ఎలా వచ్చాయో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.